హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. అది కూడా కింద gathering పెట్టి మనము స్టిచ్ చేద్దాము. చూడండి, ఇలా gathering ఫుట్ కనుక తీసుకున్నామంటే మనకి కింద చాలా నీట్గా వచ్చేసేస్తుంది. చిన్న చిన్న కుచ్చుల్లాగా నీట్గా వస్తుందండి. ఇలా చిన్న చిన్న కుచ్చుల్లాగా రావాలి అంటే ఎంత క్లాత్ తీసుకోవాలి, అసలు ఎలా కుట్టాలో మనము చూద్దాం. ఎలా కుట్టాలో చూద్దామండి. దీనికోసం క్లాత్ను నేను ఐదు మీటర్లు తీసుకున్నానండి. అది కూడా మీషోలోంచి తీసుకున్నాను. ఫస్ట్ ఇలా బాడీ పార్ట్ కట్ చేద్దామండి. దీనికోసము పద్నాలుగు ఇంచులు ప్లస్ వన్ ఇంచ్ అండి. మొత్తం పదహైదు ఇంచులు పొడవు అయితే తీసుకున్నాను నేను. ఇలా ఒక మార్క్ చేయండి. తర్వాత ఫోల్డ్ చేసేసేయండి. ఇలా మొత్తం పదహైదు ఇంచులు పొడవు అండి. అలా వెడల్పు వచ్చేసి పన్నెండు ఇంచులండి. ఇప్పుడు షోల్డర్ చూద్దామండి. షోల్డర్ వచ్చేసి పదహైదు ఇంచులు, అందులో సగం ఏడున్నర. అదే ఏడున్నర సంఖ భాగం పెట్టుకుందాం మనం. ఇప్పుడు పైన ఎంతైతే తీసుకున్నామో కింద కూడా అంతే పెట్టుకొని ఒక లైన్ వేసేసుకోండి. అలా ఎల్ షేప్లో మార్క్ చేసేసుకోండి. ఇలా అలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ చూద్దాం మనం. ఇప్పుడు దీనికి చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఐదు అండి. ముప్పై ఐదులో సగం పదిహేడున్నర, పదిహేడున్నరలో సగం వచ్చేసి ఎనిమిది ముక్కాలండి. ఇప్పుడు అదే ఎనిమిది ముక్కాలు తీసుకుని మనము చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేద్దాము. ఎక్స్ట్రాగా రెండు నుంచి మార్జ్ మార్జిన్ పెట్టుకోండి. ఇప్పుడు నడుము లూజ్ చూద్దాము. నడుము లూజ్ వచ్చేసి ముప్పై మూడు అండి. ముప్పై మూడును నాలుగు భాగాలు చేయండి. ఇలా చేస్తే ఎనిమిది ఇంకాలు వస్తుంది. ఆ ఎనిమిది ఇంకాలు పెట్టుకొని తర్వాత వన్ ఇంచ్ డాట్ కోసం పెట్టుకోండి. తర్వాత రెండు ఇంచి మార్జిన్ పెట్టుకోండి. ఇప్పుడు ఆ రెండు లైన్లు కలిపేయండి అలా. తర్వాత ఇప్పుడు నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని అలా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు సంఖ భాగం దగ్గర బ్యాక్ కోసం ఒకటిన్నర ఇంచు తీసుకోండి. అలాగే ఫ్రంట్ కోసము వన్ ఇంచ్ తీసుకోండి. అలా షేప్ వేసేసేయండి. తర్వాత హాఫ్ షోల్డర్ తీసుకుందామండి. దానికోసం నాలుగున్నర తీసుకున్నాను నేను. తర్వాత ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కలిపి కట్ చేస్తున్నానండి. దానికోసం ఐదు ఇంచులు తీసుకున్నాను. ఇలా ఒక బాక్స్ వేసేసుకొని ఇలా షేప్ వేసేసుకోండి. ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి వేసేసుకున్నాను నేను. కట్ చేసేసుకుందాం ఇప్పుడు. ఇలా రెండు ఓపెన్ చేసేద్దామండి, ఫ్రంట్ బ్యాక్. షోల్డర్ దగ్గర ఒక కాలు ఇంచుకి మార్క్ చేసేసుకొని కట్ చేసుకోండి. డాట్స్ కోసము నాలుగు ఇంచి తీసుకొని అలాగే వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని పైకి నాలుగు ఇంచి పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా డాట్స్ కోసం ఖర్చు పెట్టుకోండి, ఫ్రంట్ బ్యాక్కు కలిసి వస్తుంది. మార్క్ వేసేసుకోండి, బ్యాక్ ఏది ఫ్రంట్ ఏది. అలాగే ఫ్రంట్ మనం వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, అది కూడా కట్ చేసేసేయండి. ఇప్పుడు స్లీవ్స్ కట్ చేసేస్తాము. అది కూడా బెలూన్ స్లీవ్స్ పెడుతున్నానండి నేను దీనికి. దీనికోసం లెంత్ వచ్చేసి పది ఇంచులు తీసుకున్నాను, అంటే తొమ్మిది ప్లస్ వన్ అండి, పది ఇంచులు మొత్తము. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి, పది ఇంచుకి మార్క్ వేసేసుకొని లైన్ వేసుకోండి అలా. తర్వాత పఫ్ కోసము మూడు ఇంచులు తీసుకున్నాను, కింద పైన రెండు కలిపి మూడు ఇంచులు తీసుకున్నానండి. అలా లైన్ వేసేసుకోండి. అక్కడ నుంచి మార్క్ చేయాలి మనము స్లీవ్స్ లూజు. అక్కడ నుంచి స్లీవ్ లూజ్ వచ్చేసి ఐదున్నర, తర్వాత రెండించి మార్జిన్. అలాగే డౌన్ వచ్చేసి పైనుంచి మూడున్నర తీసుకున్నాను. తర్వాత ఆరు ఇంచు దగ్గర లూజ్ వచ్చేసి ఆరు, దానికి ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి ఏడు ఇంచు దగ్గర. అలా మార్క్ వేసేసేయండి మొత్తము. అక్కడ నుంచి షేప్ మూడించి పఫ్ కోసం మూడు ఇంచి పెట్టాం కదా, అక్కడ నుంచి షేప్ ఇవ్వండి స్లీవ్స్. ఇప్పుడు కట్ చేసుకుందాం ఇలా. రెండు ఓపెన్ చేసేసేయండి. అట్లా ఖర్చులు పెట్టుకోండి. ఎక్కడైతే మూడు ఇంచి పెట్టుకున్నామో పఫ్ కోసం అక్కడి వరకు ఖర్చులు పెట్టుకోండి, ఈజీ అవుతుంది పఫ్ పెట్టుకోవడానికి. స్లీవ్స్ అండి. అలాగే ఫ్రంట్ మనము షేప్ ఇచ్చాం కదా, ఆ ఫ్రంట్ కూడా కట్ చేసేసేయండి. ఇలా మార్క్ వేసేసుకోండి. తర్వాత కింద పట్టి కోసం స్లీవ్స్కు పట్టి యాడ్ చేస్తున్నానండి ఎక్స్ట్రాగా, దానికోసం నాలుగించి లెంత్ తీసుకున్నాను. అలా ఫోల్డ్ చేసేసి నాలుగించికి మార్క్ వేసేసుకోండి. తర్వాత లూజ్ వచ్చేసి మనకు ఐదున్నర స్లీవ్ లూజ్ కింద, దానికి ఎక్స్ట్రాగా రెండించి మార్జిన్ కలిపి ఏడున్నర మొత్తం. ఆ ఏడున్నర వరకు కట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి నేను బెలూన్ స్లీవ్స్ పెట్టాను కదా, అందుకోసం కింద పట్టీలాగా పెట్టుకుంటే ఆ స్లీవ్స్ అనేది చాలా బాగా కనపడుతుంది. ఇలా కట్ చేసేసుకోండి, రెండిటికి వస్తాయి. అలా కింద ఒక హాఫ్ ఇంచ్కి మార్క్, పైన ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ వేసుకుంటే ఫోల్డ్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది మనకి. తర్వాత క్యాన్వాస్ తీసుకున్నానండి నేను. దానికోసం క్యాన్వాస్ వచ్చేసి ఒకటిన్నర లెంత్ తీసుకున్నాను. అలాగే విడత వచ్చేసి ఏడున్నర తీసుకున్నాను. ఇలా మనం మార్క్ పెట్టాం కదా మూడించులు, అంతవరకు పఫ్ పెట్టేయాలండి కింద పైన. ఇప్పుడు బాడీ పార్ట్కి మనము నెక్ జాయిన్ చేస్తాము. ఇలా డాట్స్ కూడా వేసేసానండి. ఇలా రెడీ అయింది. తర్వాత స్లీవ్స్ కూడా స్లీవ్స్ కూడా జాయిన్ చేసేద్దాం మనము. ఇలా ఇలా స్లీవ్స్ కూడా జాయిన్ చేసాను. ఇప్పుడు లెహంగా స్టిచ్ చేద్దామండి. దానికోసము క్లాత్ మిగిలి ఉంటుంది కదా, అదంతా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా సిక్స్టీన్ లేయర్స్ పెట్టాలి. మొత్తం సిక్స్టీన్ లేయర్స్ వచ్చింది చూడండి. అది కదలకోకుండా ఒక పిన్ పెట్టేయండి. ఇలా విడత వచ్చేసి ఎనిమిదిన్నర, కింద పైన కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత బాడీ పార్ట్ తీసుకొని నడుము ఎంత ఉందో చెక్ చేసేసుకోండి ఖర్చుతో పాటు. అది నాకు డబల్ ఫోల్డ్ మీద నలభై రెండు వచ్చింది. సో దాన్ని నలభై రెండు డివైడెడ్ బై పదహారు అండి చేస్తే రెండు పాయింట్ ఆరు రెండు ఐదు వచ్చింది. తర్వాత లెంత్ వచ్చేసి ఇరవై ఆరు తీసుకున్నాను. అక్కడి వరకు కట్ చేసేద్దామండి. లెంత్ ఇరవై ఆరు, విడత వచ్చేసి ఎనిమిదిన్నర. ఇలా ఎనిమిదిన్నరలో సగం తీసుకోండి. పైన నాలుగు కాలు, ఆ నాలుగు కాలు దగ్గర ఒక మార్క్ వేసేసుకోండి. తర్వాత మనము నడుము లూజ్ చూసాం కదా, సిక్స్టీన్తో డివైడ్ చేసాము. అది వచ్చేసి రెండు పాయింట్ ఆరు రెండు ఐదు కదా, కానీ నేను వచ్చేసి రెండు పాయింట్ ఏడు తీసుకున్నానండి. అందులో సగం మార్క్ చేసేసుకోండి అలా. తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. తర్వాత కింద రెండించు వరకు మార్క్ చేసుకోండి పైకి. అలా పెట్టేసుకొని ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు అక్కడి నుంచి మనము ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసాం కదా, అక్కడి వరకు లైన్ వేసేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఓపెన్ చేసి జాయిన్ చేసేసేయండి. తర్వాత ఎనిమిది లేయర్స్ దగ్గర కట్ చేసేసుకోండి. అప్పుడు బ్యాక్ ఫ్రంట్ రెండింటికి జాయిన్ చేసేసుకోవచ్చు ఈజీగా. ఇలా అలా పెట్టేసేసుకొని అక్కడి నుంచి స్టిచ్ చేసేసేయండి. ఇలా అంతా స్టిచ్ చేసేసానండి. బాడీ పార్ట్ కూడా జాయిన్ చేసేసాను. ఎక్స్ట్రాగా క్లాత్ వస్తుందండి, ఎందుకంటే మనము రెండు పాయింట్ ఏడు తీసుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ అనేది నడుము లూజ్ దగ్గర వస్తుంది. అది కొంచెం కట్ చేసేసుకోండి అలా. ఇప్పుడు అలా పిన్నులు పెట్టేసేసుకొని తర్వాత చెస్ట్ లూజు, నడుము లూజు, చేతి లూజు అన్నీ కలిపి స్టిచ్ చేసేసేయండి.
అలా స్టిచ్ చేసిన తర్వాత మనకి కింద మిగిలి ఉంటుంది కదా క్లాత్, ఆ క్లాత్నంతా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. అలా నాలుగు లేయర్స్ దాన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసేసేయండి. అలా అలా ఫోల్డ్ చేసిన తర్వాత లెంత్ వచ్చేసి తొమ్మిది తీసుకున్నానండి. కింద వన్ ఇంచి పోతుంది, పైన వన్ ఇంచి ఫోల్డింగ్ కోసం పోతుంది. అలా మిగిలింది ఏడించులు వచ్చేస్తుంది. తర్వాత తొమ్మిది ఇంచు వరకు మార్క్ చేసాం కదా, అక్కడ వరకు కట్ చేసేసుకోండి. తర్వాత మనం మిడిల్కి ఫోల్డ్ చేసేసాం కదా, అక్కడ కూడా కట్ చేసేసుకోండి. రెండింటికి వస్తుంది, బ్యాక్ ఫ్రంట్ రెండింటికి వచ్చేస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత మనము గ్యాదరింగ్ ఫుట్ తీసేసుకొని గ్యాదరింగ్ చేసేసుకుందామండి. ఇలా దీని కింద పెట్టేసేసుకొని స్టిచ్ చేసేసేయాలి. ఇలా ఈ ఫూట్ ఉంటేనే, ఈ గ్యాదరింగ్ ఫూట్ ఉంటేనే మనము స్టిచ్ చేయగలుగుతామండి ఇది. లేదు అంటే కనుక చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. అది కొంచెం కష్టం అవుతుంది. ఇదైతే కనుక ఈజీగా వెళ్ళిపోతుందండి. కింద క్లాత్ పెట్టేసేసామంటే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. అలా చూడండి ఇలా వచ్చేస్తుంది. రెడీ అయిందండి లెహంగా మొత్తము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching this video.